అందరికీ నమస్కారం. నా పేరు నాయుడు చక్రనాథ్, కరస్పాండెంట్ ప్రజ్ఞా స్కూల్. అదేవిధంగా అపస్మా గుంటూరు జిల్లా అధ్యక్షుడిని, నీసా కోఆర్డినేటర్ని. ముఖ్యంగా ఈ telugu భాష ఉద్ధరణ సంబంధించి మరి పెద్దలు భాస్కర్ రాజు గారి ఆధ్వర్యంలో మరి ప్రతి స్కూల్ నందు కూడా telugu భాష నందు విద్యార్థులకు సంపూర్ణంగా చదవటం, రాయటం, మాట్లాడటం, అంటే ఉచ్చారణ దోషం లేకుండా మాట్లాడే కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా మరి మా ప్రజ్ఞా స్కూల్ నందు ప్రారంభించి ఈ రోజుతో మరి కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇవాళతో ఈ యొక్క సిస్టమ్ని కంప్లీట్ చేసి కరికులంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి తిరుపతిలో మేక్ my baby genius అనేటువంటి గొప్ప పాఠశాలలు నడుపుతూ మరి ధనాపేక్ష లేకుండా స్వచ్ఛందంగా ఒక రూపాయి కూడా విద్యార్థి దగ్గర కానీ స్కూల్ యాజమాన్యం దగ్గర కానీ వసూలు చేయకుండా వారి స్వఖర్చులతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అపస్మా ఆధ్వర్యంలో సార్ యొక్క పూర్తి ఉచిత సర్వీస్ని ఇస్తున్నందుకు వారికి మరి చాలా గొప్ప విషయం. వారు కేవలం telugu భాషే కాకుండా అన్ని languages నందు కూడా ఇటువంటి శిక్షణ ఇస్తారని తెలియజేస్తున్నారు. అదేవిధంగా హ్యాండ్ రైటింగ్ కోర్సులు కానివ్వండి, ఎవరైతే విద్యార్థులు చదువులో వెనకబడి ఉంటారో వారికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని యూజ్లెస్సే కానీ యూజ్లెస్ కాదు యూజ్డ్ లెస్ అనే ఒక నినాదాన్ని ఆయన తీసుకొస్తూ మేక్ my baby genius అనేటువంటి సంస్థ ద్వారాగా ఆయన చదువుల డాక్టర్. ఆయనకు మన అందరూ స్కూల్స్ వాళ్ళందరూ కూడా పుర ప్రజలందరూ ఇచ్చిన బిరుదు ఏంటంటే చదువుల డాక్టర్ భాస్కర్ రాజు గారు అని చెప్పి కొనియాడుతుంటారు. ఏ విద్యార్థిని కూడా ఎటువంటి విద్యార్థిని అయినా సరే 100% చదువుకోవడానికి ఆసక్తి కలిగే విధంగా తయారు చేయడంలో ఆయన సిద్ధహస్తులు. మరి ఈ చక్కటి అవకాశాన్ని గుంటూరు జిల్లాలో చాలా స్కూల్స్ ఉపయోగించుకుంటున్నాము. మరి వారిని ఈ సందర్భంగా వారిని మీ అందరికీ పరిచయం చేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు భాస్కర్ రాజు. నేను తిరుపతి నుంచి తిరుపతిలో ఉంటాము. మాకు మేక్ my baby genius అన్నటువంటి ఒక ఆర్గనైజేషను, అదేవిధంగా Bhaskar Raju educational hospital and research centre అనేటువంటి ఒక ఆర్గనైజేషను ఉంది. ఈ ఆర్గనైజేషన్లో మేము ప్రముఖంగా telugu భాష గురించి ఎక్కువ వర్క్ చేస్తూ ఉన్నాము. ఈ telugu భాష గురించి వర్క్ చేయడానికి కారణం ఏంటి అంటే 2016లో మనము ఒకసారి అసర్ రిపోర్ట్ను చూడడం జరిగింది. అసర్ రిపోర్ట్ అంటే ప్రతి రాష్ట్రంలోనూ ఎడ్యుకేషన్ ఎలా ఉందన్న విషయం మీద ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రథమ అనే సంస్థ రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రకారం ఏమిటి అంటే 2016 అసర్ రిపోర్ట్ ప్రకారము 8th class పిల్లల్లో 82% మంది పిల్లలు సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్ చదవలేరన్న ఒక రిపోర్ట్ను చూడడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ telugu మీద రీసెర్చ్ చేయడము స్టార్ట్ చేశాను. ఆ క్రమంలో ఏంటి అంటే ఇప్పుడు telugu భాష చాలామంది ప్రముఖులు అందరూ కూడా telugu భాష క్షీణించిపోతుంది, మృత భాష అయిపోతుంది, చచ్చిపోతూ ఉంది ఎలా అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. అలా కాకుండా మనం చేసినటువంటి ఈ యొక్క పద్ధతి ప్రకారము, సిస్టమ్ ప్రకారం తీసుకున్నప్పుడు మన పద్ధతిలో ఉన్నటువంటి 18 స్టెప్స్ను ఎవరైనా ఫాలో అయితే సెకండ్, థర్డ్ క్లాస్ పిల్లలు కూడా 10th class book చదివే విధంగా తయారు చేసి ఒక ప్రోగ్రామ్ను డిజైన్ చేసి ఆ ప్రోగ్రామ్ను ఆంధ్ర, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటిలో కూడా కోరుకున్న వాళ్ళకందరికీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నాము. ఆ ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఈ గత నెల రోజుల నుంచి మన గుంటూరు ప్రజ్ఞా స్కూల్లో ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈరోజు telugu భాషా దినోత్సవం సందర్భంగా దాని యొక్క విజయోత్సవను ఇప్పుడే నిర్వహించి రావడము జరిగింది. ఈ ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ telugu భాష పిల్లలకు నేర్పించాలి. telugu భాష గురించి మనం చాలా గర్వంగా చెప్పుకుంటాము. telugu తేనెలకే telugu అంటాము, అద్భుతమైన భాష అంటాము, ఇటాలియన్ ఆఫ్ the easterners అంటాము. ప్రముఖ కవుల దగ్గర, ప్రముఖ రాజుల దగ్గర అందరూ కూడా ప్రశంసించినటువంటి భాష మన telugu భాష. అన్నీ బాగున్నప్పుడు కూడా telugu గురించి ఏమనుకుంటూ ఉంటారంటే నేర్చుకోవడం చాలా కష్టమనే భావంతో ఉన్నారు. telugu నేర్చుకోవడం పెద్ద కష్టమేమీ కాదండి. ఒక 8th and 9th class పిల్లలు ఎవరన్నా అనుకుంటే కరెక్ట్గా 10 గంటల శిక్షణతో వాళ్ళు తెలుగును చాలా అద్భుతంగా తప్పులు లేకుండా చదివే విధంగా తయారు కావచ్చు. అంతకన్నా చిన్నపిల్లలు అనుకుంటే ఒక 1 మంత్ టైంలో వాళ్ళను మనము తప్పులు లేకుండా చదివే విధంగా, తప్పులు లేకుండా రాసే విధంగా, అంతేకాకుండా అర్థవంతంగా చదివే విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకోవాలన్న కోరిక ఎవరికి ఉన్నా సరే, అది గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ఎవరికి ఉన్నా కూడా వాళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ సెషన్ను ఫ్రీగా, ఉచితంగా మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో మొదటగా టీచర్స్ కోసం ట్రైనింగ్ కండక్ట్ చేస్తాము. అది 1 day class, 5 hours class ఉంటుంది. టీచర్స్కి అయిన తర్వాత స్టూడెంట్స్కి కూడా, అదే స్కూల్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ట్రైనింగ్ కండక్ట్ చేసి వాళ్ళు మళ్ళీ ఫాలో అప్ చేసుకుంటూ వాళ్ళు ఎంతవరకు రీచ్ అయినారో ఏమిటి. మరి ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చే క్రమంలో ఒకళ్ళ ప్రత్యేకమైన ఇబ్బందులు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి ఎలా, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఏం చేస్తున్నారో ఆ ఇబ్బందులను తొలగించి ఆ పిల్లలను కూడా మామూలు పిల్లల స్థాయికి తీసుకురావాలంటే ఏం చేయొచ్చు అనే మీద మేము చేసినటువంటి రీసెర్చ్ యొక్క ఫలితాలను అప్లై చేసి పిల్లల్ని తయారు చేస్తూ ఉన్నాము. మన యొక్క ఉద్దేశం ఏమిటి అంటే telugu రాని వాళ్ళు, telugu చదవడం రాని వాళ్ళు అంటూ ఆంధ్ర, తెలంగాణలో ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ యొక్క స్వచ్ఛందంగా క్లాసెస్ నిర్వహించడము చేస్తూ ఉన్నాము. telugu భాష అనగానే ఇప్పుడు చాలామంది పిల్లలు 8th, 9th క్లాస్కి వచ్చిన తర్వాత కూడా telugu చదవడం రాని పిల్లలు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా నేను ప్రముఖంగా వింటూ ఉంటాను, ప్రైవేట్ స్కూల్స్లో చదివే పిల్లల్లో చాలామంది, ప్రైవేట్ అనే కాదు, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలందరూ కూడా 10th క్లాస్లో పాస్ అయిపోతున్నారా కానీ కనీసం చదవడం రావడం లేదు వీళ్ళకని బాధపడుతూ ఉన్నారు. దీనికోసం మనము ఫ్రేమ్ చేసినటువంటి 18 స్టెప్స్ ఫార్ములా ఏమిటి అంటే చాలా సింప్లెస్ట్ ఫార్ములా ఇది. దీంట్లో ప్రత్యేకంగా చెప్పుకున్నటువంటి ఒక చిన్న విషయం ఏమిటి అంటే 4 స్టెప్ మెథడ్ అన్నది ఇప్పటి వరకు ప్రపంచంలో లేకుండా మనము ఇన్వెంట్ చేసినటువంటి by God grace, God gift ద్వారా వచ్చినటువంటి మెథడ్ ఇది. ఈ మెథడ్ ద్వారా మీ పిల్లలకు నేర్పించగలిగితే ఏ స్టూడెంట్ కూడా తెలుగు చదవడం రాని స్టూడెంట్ ఉండరండి. ఈ మెథడ్ గురించి కొంత వివరంగా వివరిస్తాను, ఒక్కసారి చూడండి. మనం పిల్లలకు మనకు తెలుగు విషయం తీసుకున్నప్పుడు సహజంగా 4 రకాల పదాలు మాత్రమే ఉంటాయండి. సరళ పదాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు అనే 4 రకాల పదాలు మాత్రమే ఉంటుంది. సరళ పదాలను వివరంగా చెప్పాలి అనుకున్నప్పుడు సపోజ్ పిల్లలు సహజంగా ఎక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటారంటే దీర్ఘాల్లో మిస్టేక్ చేస్తుంటారు. బాబు రాయమంటే బాబు రాసే పిల్లలు ఉన్నారు, కీర్తి రాయమంటే కీర్తి రాసే పిల్లలు ఉన్నారు. ఈ మిస్టేక్స్ ఎందుకు జరుగుతున్నాయి ఏమిటనే విషయం గురించి అనాలిసిస్ చేసుకున్నట్లయితే సరళ పదాలను చెప్పడం కోసం అయితే మనం పిల్లలకి ఫస్ట్ స్టెప్లో మనము అఆలను ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చెప్పడం నేర్పించాలి. అదేవిధంగా హల్లులు అయినటువంటి కా నుంచి బండిరా వరకు ఉన్న వాటిని కూడా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చెప్పడం నేర్పించాలి. ఇక్కడ బ్యాక్వర్డ్ చెప్పడం ఎందుకు నేర్పించమని అంటున్నాను అంటే, మేము చేసే క్లాసెస్లో ఎక్కువ క్లాసెస్కి వెళ్ళినప్పుడు టీచర్స్ నుంచి వచ్చే రిపోర్ట్స్ ఏముంటుంటే ఎందుకు పిల్లలు ఇబ్బంది పడుతున్నారనే విషయం చెప్తే ఉంటారంటే పిల్లలు తొందరగా మర్చిపోతున్నారు సార్ అనేసి అంటున్నారు. అంతేకాకుండా ఒక ఆర్డర్లో చెప్పలేకపోతున్నారు, ఏదన్నా లెటర్స్ ఐడెంటిఫికేషన్ చేయలేకపోతున్నారు అంటున్నారు. ఈ బ్యాక్వర్డ్ స్టెప్ను ఉపయోగించడం ద్వారా, బ్యాక్వర్డ్ చెప్పడము నేర్పించడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ పిల్లల్లో ఉన్నటువంటి విజువల్ సెంటర్ యాక్టివేట్ అవుతుంది. విజువల్గా దాన్ని చూడడం ద్వారా రీకాలేషన్ ఫాస్ట్ అవుతుంది, మర్చిపోవడం అనేది ఉండదు అనేది న్యూరో సైన్స్ చెప్తున్నటువంటి ఒక చిన్న టెక్నిక్ అండి అది. ఆ టెక్నిక్ ఉపయోగించడం ద్వారా పిల్లలు మర్చిపోవడం అంటూ ఉండదు. అదేవిధంగా ఈ హ్రస్వాలు దీర్ఘాలు పలికేటప్పుడు పలకడాన్ని చాలా స్పష్టంగా నేర్పించగలిగితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అ అన్నది హ్రస్వం అయితే ఆ అనేది దీర్ఘం. అది మన పిల్లలు ఎవరూ కూడా అ ఆ ఈ ఈ అంటారు తప్ప అ ఆ అని దీర్ఘం అంటే 2 మాత్రల టైంలో చెప్పే అంత టైం ఇచ్చి నేర్పించడం లేదు. కాబట్టి అది పిల్లలకు నేర్పించేటప్పుడు మనం నేర్పిస్తున్నాం కాబట్టి పిల్లలు తక్కువ టైంలోనే ఎక్కువ రిజల్ట్స్ని తీసుకుని వస్తున్నారు. మరి ఈ 4 స్టెప్ మెథడ్ గురించి చెప్పినప్పుడు ఏంటి అంటే, సపోజ్ కీర్తి అని ఒక వర్డ్ ఉందనుకుందాము. ఆ వర్డ్ని పిల్లల దగ్గర ఎలా నేర్పించాలి పరిస్థితి అంటే, స్టెప్ 1 ఉన్నది ఉన్నట్లు చెప్పాలి రాయాలని చెప్తూ వర్డ్ని చెప్పే విధంగా తయారు చేయాలి. కీర్తి అని చెప్తాము. రెండో స్టెప్లో ఒత్తులు లేకుండా చెప్పాలి రాయాలి. ఇది చెప్పేటప్పుడు ఒత్తు తావత్తుంది, తావత్తు వేసేస్తే ఏమవుతుందంటే కీరి అవుతుంది. ఎప్పుడైతే ఒత్తుతోనూ ఒత్తు లేకుండానూ పక్క పక్కనే చెప్తారో ఆటోమేటిక్గా అది వాళ్ళ యొక్క ఆడిటరీ సెంటర్లో నమోదైపోతుంది. ఆ యొక్క వాయిస్ను, ఆ యొక్క శబ్దాన్ని మైండ్ చాలా బాగా గ్రాస్ప్ చేయడం ద్వారా పిల్లలకు కొంత క్లారిటీ వస్తుందండి. అది దీంట్లో మూడో స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండి. ఎందుకు అంటే ఇదే కీర్తి అన్న పదాన్ని మనము కొంచెం స్లోగా చెప్తే ఏమవుతుందంటే కీర్తి అవుతుంది.
ఇక్కడే పిల్లవాడికి కోడింగు, డీకోడింగ్ ఎలా చేయాలన్న విషయాన్ని మనం వివరంగా చెప్పగలిగితే ఆ పిల్లవాడు ఇంకా ఏ పదమైనా, అది ద్విత్వాక్షరం కావచ్చు, సంయుక్తాక్షరం కావచ్చు, సంశ్లిష్టాక్షరాలు కావచ్చు, తప్పులు చదివే అవకాశం ఏమాత్రము ఉండదు. కాబట్టి కీర్ ప్లస్ the కీర్తి అన్న విషయాన్ని పిల్లవాడు చెప్పే విధంగా తయారు చేస్తే కొత్త కొత్త పదాలు వచ్చినప్పుడు కూడా చెప్పచ్చు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందండి. పిల్లలు సహజంగా చదివేటప్పుడు ఏం జరుగుతుంది అంటే, వాళ్ళకు ఆల్రెడీ జరిగిన లెసన్స్లో ఉన్న లెసన్ చదవమంటే చదువుతారు, కానీ కొత్త లెసన్ ఇచ్చినప్పుడు అమ్మ మాకు జరగలేదంటూ ఉంటారు. మరి ముందు లెసన్లో జరిగిన చదివినప్పుడు నెక్స్ట్ లెసన్ చదవని లెసన్ కూడా చదవలేకపోతున్నారు అంటే మనం వాళ్ళకు ఎలాంటి పద్ధతిలో చదువు నేర్పిస్తామో మనం అర్థం చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ మెథడ్లో కనుక నేర్పించగలిగితే వీళ్ళు 2, 3వ క్లాస్ పిల్లలైనా సరే ఈ 4 స్టెప్ మెథడ్ను కనుక వాళ్ళు అర్థం చేసుకోగలిగితే వాళ్ళు 10th class బుక్కే కాదు ఏ బుక్ ఇచ్చినా చదివే విధంగా తయారవుతున్నది ఇక్కడ కాన్సెప్ట్ అండి. కాబట్టి ధైర్యంగా చెప్తున్నాము, మీరు పిల్లల్ని ఇచ్చి చూడండి, ఆటోమేటిక్గా 80 to 90% రిజల్ట్స్తో మనము ఏ బుక్ ఇచ్చినా, telugu సంబంధించి ఏ బుక్ ఇచ్చినా చెప్పే విధంగా, చదివే విధంగా, తప్పులు లేకుండా చదివే విధంగా, అర్థవంతంగా చదివే విధంగా తయారు చేస్తూ ఉన్నాము. మరి ఫోర్త్ స్టెప్ ఏంటి అంటే ఎలా రాస్తామో చెప్పాలి, రాయాలి. ఈ క్రమంలో కాకు గుడి దీర్ఘమిస్తే కి, రాకు గుడిస్తే రి, రీకు తా వస్తే ఇర్తి, కీర్తి అని చెప్పి ఈ వివరంగా చెప్పడం నేర్చుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే పిల్లలు ఎప్పుడన్నా చదివిన విషయం రాసేటప్పుడు, డిక్టేషన్ చెప్పినప్పుడు రాసేటప్పుడు కావచ్చు, ఎగ్జామ్లో ఆన్సర్ రాసేటప్పుడు కావచ్చు, స్పెల్ మిస్టేక్స్ లేకుండా చెప్పే అవకాశం చాలా మెండుగా ఉంది. ఈ యొక్క 4 స్టెప్ మెథడ్ను ఇప్పటి వరకు దగ్గర దగ్గర 10,000 మంది పిల్లల విషయంలో మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, ఎక్స్పెరిమెంటల్గా చూడడం జరిగింది. 2 రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాటిల్లో కూడా మాకు ఈ రోజు వరకు కూడా జీరో ఫెయిల్యూర్ అండి. ఆల్మోస్ట్ 100% సక్సెస్ రేట్తో మేము వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనకు ADD, ADHD, autism, learning disability ఉన్న పిల్లల విషయంలో కొంత లేట్ కావచ్చేమో కానీ సక్సెస్ కాకుండా పోయే పరిస్థితి అంటూ లేకుండా ఉందండి. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి telugu మీద అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి పిల్లవాడిని కూడా, వాళ్ళు ప్రతి పిల్లవాడు అంటే చదువుకునే పిల్లవాడు కావచ్చు, చదువు రాకుండా ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా మేము నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకు అంటే రీసెంట్గా మాకు హైదరాబాద్ నుంచి ఒక ఫాన్ బ్రోకర్ ఒక అతను 35+ ఇయర్స్ అతను నాకు telugu నేర్చుకోవాలన్న ఉద్దేశంతో వస్తే ఆన్లైన్లో కూడా దీన్ని నేర్పించడము జరిగింది. కాబట్టి telugu భాషాభిమానులందరూ కూడా తెలుగును అర్థవంతంగా నేర్చుకోవడం స్టార్ట్ చేసి telugu భాషను మృతభాషగా చేయకుండా, క్షీణించిపోకుండా, నశించిపోకుండా చేస్తూ ఈ భూప్రపంచం ఉన్నంత వరకు telugu భాష దివ్యంగా వెలగాలని, ఉండాలని కోరుకుంటూ ఈ స్వచ్ఛందంగా చేసే క్లాసెస్ చేస్తున్నాము. కాబట్టి దీన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ విరమిస్తూ ఉన్నాం.
నేను ఉదయము ప్రజ్ఞా కాన్వెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి telugu భాషా దినోత్సవ కార్యక్రమంలో హాజరైనప్పుడు భాస్కర్ రాజు గారిని చూశాను నేను.
ఆ పిల్లలతోటి కొంత ట్రైనింగ్ కూడా ఇప్పించిన వాళ్ళతోటి మాట్లాడించారు. చాలా అద్భుతం, ఆశ్చర్యం. నాకైతే అసలు అది నిజమా కళ అన్నట్లు అనిపించింది. 2వ తరగతి పిల్లలు 10వ తరగతి పుస్తకాలు తీసుకొని చాలా స్పష్టంగా, చాలా అద్భుతంగా విశ్వక్సేనుడు, కీర్తి ప్రతిష్టలు, ఆచితూచి ఇటువంటి పదాలతో సహా ఒక ఉపన్యాసం ఇస్తున్నట్టుగా మాట్లాడే తప్పితే చదువుతున్నట్టుగా ఎక్కడా నాకు అనిపించలేదు. మరి తెలుగు భాష ఈ రోజుల్లో దెబ్బతినిపోతుందేమో, ఎలా బాగుపడుతుందని ఆలోచించే రోజులలో భాస్కర్ రాజు గారు ఇటువంటి పని చేయటము, ఇంత గొప్ప మార్పుని ఆశించడము చాలా గొప్ప విశేషం. నేను ఇప్పటికీ ఆశ్చర్యపోతున్నాను. ఒక 30 రోజుల సమయంలో వారు టీచర్స్ ట్రైనింగ్ ఇవ్వటము, డైరెక్ట్గా స్టూడెంట్స్కి డైరెక్ట్గా ఇవ్వటం కొంత, ఆ తర్వాత టీచర్స్ మళ్ళీ తిరిగి స్టూడెంట్స్కి ఇవ్వటం. ఇంకా గొప్ప విషయం ఏంటంటే హయ్యర్ క్లాస్ పిల్లలు లోయర్ క్లాస్ పిల్లలకి మళ్ళీ తెలుగు భాషలో చెప్పడము. ఒక 30 రోజుల్లో అంత బాగా ఇవాళ మనం చూస్తున్నాం. మన ఇళ్లలో పిల్లలు కూడా మనకు తెలుసు, 10th class చదివే పిల్లలు కూడా ఆ పదాలు చదవలేకపోతున్నారు, తెలుగు చదవలేకపోతున్నారు. తద్భిన్నమైన విషయాన్ని నేను ఉదయం చూశాను. చాలా గొప్ప విషయం. అందువల్ల భాస్కర్ గారి సహాయం తీసుకొని, వారు చాలా బిజీ పర్సన్, వారికి ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్స్ ఉన్నాయి, వారు దానికి డైరెక్టర్ వారు. అయితే మనం మన స్కూల్స్ వాళ్ళు ముందుకొచ్చి, అటు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ, అసలు గవర్నమెంటే దీన్ని ఒక ప్రణాళిక తీసుకోవాలి. తెలుగు భాషని ఉద్ధరిస్తాం ఉద్ధరిస్తాం అనుకొని తెలుగు భాష దినోత్సవం రోజున మాట్లాడటం మాత్రమే కాకుండా గవర్నమెంటే దీన్ని టేకప్ చేయాలి. ఈలోగా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి వారి యొక్క సహకారాన్ని తీసుకొని పిల్లలకి కనుక ఆ తెలుగు భాష నేర్పే పని అయితే మన సాహిత్యం బతుకుతుంది, మన భాష బతుకుతుంది, మన సంస్కృతి బతుకుతుంది, మన వారసత్వ సంపద బతుకుతుంది అని నేను భావిస్తున్నాను. కనుక దీనిని ఒకసారి అందరూ కూడా, ముఖ్యంగా స్కూల్ డైరెక్టర్స్, గవర్నమెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.